పాలిచ్చే మంచి ఆహు రదులు పెట్టి తందించుకోవడానికి దున్నపోతుని తీసుకొచ్చి పెట్టుకున్నారు మీరు ఆ దున్నపోతు ఐదేళ్లు తన్ని తన్ని అలిసిపోయాం బక్క చిక్కిపోయాం ఇప్పుడు రోషం వచ్చింది తిరిగి మనిషికి ఒక రాయి తీసుకొని ఏ దొరికితే తీసుకొని ఆ దున్నపోతుని చిత్తు చిత్తుగా ఓడించి ఆ ఫ్యాన్ మాట లేకుండా చేసి మీరు ముందు పోవాల్సిగా కోరుకుంటున్నా ఈరోజు అంబేద్కర్ గారి జయంతి అయితే నిన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద గురి చూసి నవరగాంతాన్ని కొట్టాలని ఒక ప్రయత్నం చేశారు ఆ దేవుడు ఆశీస్సులు ప్రజల ఆశీస్సులు నాకున్నాయి ఎవరికే భయపడాల్సినటువంటి అవసరం లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తాడు ఆ దేవుడి ఆశీస్సులు ప్రజల ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఆ రోజు ఎయిర్పోర్ట్లో పాదయాత్ర టైంలో ఆయన్ని మెడ మీద కత్తితో పడవాలని చెప్పి ప్రయత్నం చేస్తే అది భుజానికి తగిలి ఆయనకు ఎటువంటి ప్రమాదం లేకుండా బయటపడ్డాడు ఈరోజు ఒక రాయితో దాడి కాదు అది దాన్ని చాలా పకడ్బందీగా ఒక వ్యూహం ప్రకారం గురి చూసి నవరగాంతాన్ని కొట్టాలని చెప్పి గుండుతో ప్రయత్నం చేశారు అది ఒక అంగుళం ఆంగుళం ఉన్నారో పక్కగా జరిగి ఆయన ఎందుకంటే కదులతో ఉంటాడు కాబట్టి వెహికల్ మీద పక్కకు జరిగి కన్ను మీద తగిలింది ఈరోజు దాన్ని ఖండించాల్సినటువంటి పెద్దలు సంస్కారహీనంగా జగన్మోహన్ రెడ్డి గారు దాడి చేయించుకున్నారని చెప్పి చెప్పుకునేటువంటి పరిస్థితి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక శత్రువు కాదు జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ఎదుర్కోలేక జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ఏమీ చేయలేక పది సర్వేలు చేస్తే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఉన్నటువంటి నీతి నిజాయితీతో ఉన్నటువంటి సంస్థలు తొమ్మిది సంస్థలు జగన్మోహన్ రెడ్డి గారికి నూట ఇరవై ఐదు పైన అసెంబ్లీలు ఇరవై పైన పార్లమెంట్లు వస్తాయని చెప్తా అంటే రాజకీయంగా నిరుద్యోగులైనటువంటి కొంతమంది విధవలు రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారిని తట్టుకోలేనన్నటువంటి కొంతమంది వెధవలు అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని విజయవాడ నడి బొడ్డులో పెట్టారన్నటువంటి కక్షతో కొన్ని వర్గాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేశాయని చెప్పి నేను భావిస్తున్నాను డెఫినెట్గా అంత దమ్ము ధైర్యం ఒక ముఖ్యమంత్రి మీద దాడి చేయాలి అంటే ఆ రకంగా ఒక ముఖ్యమంత్రి ప్రాణాలు తీయటానికి కూడా వెనకాడనటువంటి పరిస్థితి ఉందంటే దీని వెనుక చాలామంది పెద్దలు ఉన్నారు ఇచ్చినటువంటి ధైర్యం కావచ్చు ఇచ్చినటువంటి సొమ్ము కావచ్చు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద నిన్న దాడి జరిగిందని చెప్పి నేను భావిస్తున్నా ఎందుకంటే నిన్న మధ్యాహ్నం తుళ్ళూరులో గుంటూరు జిల్లాలో చంద్రబాబు నాయుడు చెప్పాడు నేను చూశా జగన్మోహన్ రెడ్డిని రాళ్లతో కొట్టమని చెప్పి నిన్న మధ్యాహ్నం చెప్పాడు అతను తుళ్ళూరులో వీడియోస్ ఉన్నాయి జగన్మోహన్ రెడ్డిని రాళ్లతో కొట్టండి దుర్మార్గుడు సైకో అతని మీద రాళ్లతో దాడి చేయండి అని చెప్పి నిన్న మధ్యాహ్నమే మరి చంద్రబాబు చెప్తే ఈ పచ్చ కుక్కలో ఈ తెలుగు తమ్ముళ్ళు కులాన్మాదంతో ముదిరిపోయినటువంటి పిచ్చి పరాకాష్ఠకెక్కినటువంటి కొంతమంది వ్యక్తులు చంద్రబాబు మాటలు విని జగన్మోహన్ రెడ్డి గారిని చంపడానికి అది ఒక రాయి ఇసిరితే వచ్చి అంత ఫోర్స్గా ఒకళ్ళకి తగిలి పక్కన ఉన్నటువంటి ఎల్లంపల్లికి తగిలి ఈయనకేమో నుదురు మీద చిట్లి పక్కన ఉన్నటువంటి ఎల్లంపల్లికి కూడా అంత గాయం జరిగిందంటే అది ఎంత ఫోర్స్గా వచ్చింది చేత్తో కొడితే ఈ రకమైనటువంటి కార్యక్రమం జరుగుతుందా ఇంకోటి చెబుతున్నాడు ఇందాక ఒక తెలుగుదేశం పార్టీ ఒకటి వచ్చి చెబుతున్నాడు ఏమని జగన్మోహన్ రెడ్డి గారంట కరెంటు తీంచేసాడంట ఆయన పద్దెనిమిది అడుగులు బస్సు మీద నిలబడి ఉన్నాడు పద్దెనిమిది అడుగులు బస్సు మీద నిలబడి ఉన్నాడు ఆయన ఒక ఆరు అడుగులు లైట్ ఉంటాడు అంటే ఇరవై నాలుగు అడుగులు రెండు అడుగులు చెయ్యి ఎత్తి ఊపుతున్నాడు అంటే దాదాపు ముప్పై అడుగుల పైన కరెంటు వైర్లు ఉండవు కొన్ని వైర్లు కిందకు ఉంటాయి ఒక ముఖ్యమంత్రి కానీ ఒక ప్రధానమంత్రి కానీ ఒక ర్యాలీ పెట్టుకున్నప్పుడు పైన ఉన్నటువంటి కరెంటు తీగలు తగిలి ప్రమాదం జరుగుతుందని చెప్పి వాళ్ళు వెళ్ళేటువంటి రూట్లో కరెంటు తీసేస్తారు ఇది ఆనవాయితీ చంద్రబాబు గారికి లేదు వీడు ముఖ్యమంత్రి కొను ఎక్కడ కరెంటు తీయలేదు వీడు బస్సు ఎక్కితే జగన్మోహన్ రెడ్డి గారు కరెంటు తీయించేసారా పగలు కూడా తీసేస్తారు కరెంటు ముఖ్యమంత్రి ప్రయాణం చేస్తా అంటే ఒక బస్సు మీద ఎక్కి పైన ఎక్కి చేతులు ఊపుతా నమస్కారాలు పెడతా ప్రమా ప్రయాణం చేస్తే పైన ఉన్నటువంటి కరెంటు తీగలు తగులుతాయేమో ఎవడోవడ బస్సు మీద ఇంకొక నలుగురు నిల్లుబడి ఉంటారు చేతులు ఎత్తి ఎవరికన్నా షాక్ అని చెప్పి ఇది ఆనవాయితీగా ప్రైమ్ మినిస్టర్ వెళ్తున్నా కూడా కరెంటు తీసేస్తారు ముఖ్యమంత్రి వెళ్తున్నా కూడా కరెంటు తీసేస్తారు పైన ఇల్లు ఓపెన్ టాపులో తిరుగుతా అంటే ఇటువంటి దుర్మార్గపు మాటలు ఈరోజు చంద్రబాబు ప్రేరణతో జగన్మోహన్ రెడ్డి గారి మీద గత ఎన్నికల ముందు దాడి జరిగింది ఈ ఎన్నికల ముందు దాడి జరిగింది జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ఎదుర్కోలేక ఆయన్ని అంతమొందించాలన్నటువంటి ప్రయత్నం అయితే జరుగుతుంది ఆయనకి బ్లాక్ క్యాట్ సెక్యూరిటీ ఇవ్వాల్సిందే పనికి మాలినటువంటి వెధవలకి ఇస్తున్నారు బ్లాక్ క్యాట్ పనికి మాలినటువంటి వెధవలు ఫోర్ ట్వంటీ వాళ్ళకి ఇస్తున్నారు వైజాగ్ సెక్యూరిటీ అని చెప్పి బ్లాక్ క్యాట్ అని చెప్పి ఈ చంద్రబాబుకి ఎందుకు ఈ రోగ్గుకి సావటాకి ఇంకో రెండేళ్ళకు నాలుగేళ్లకు సిద్ధంగా ఉన్నాడు ఈ వెధవుకి ఎందుకు ఈరోజు పక్కా ప్లాన్తో జగన్మోహన్ రెడ్డి గారిని అంతమొందించడానికి ఈ కుట్ర జరిగింది దీనికి ఒక సామాన్యుడు ఒక వ్యక్తి చేయగలిగినటువంటి దాడి కాదు దీని వెనకాల చాలామంది పెద్దలు హస్తం ఉంది ఎంత దుర్మార్గం అంటే ఈ విధవ చంద్రబాబు మాట్లాడే మాటలు జగన్మోహన్ రెడ్డి మీద దాడి చేసినందుకంటే చేసిన వాడి మీద కాదంట యాక్షన్ తీసుకోవాల్సింది పట్టుకోవాల్సింది అధికారులంట కరెక్ట్గా కాపలా కాసే రాయేసేవాడిని పట్టుకోలేదంట అందుకని ఎలక్షన్ కమిషన్ అంటే ఈయన కోరుతున్నాడంట అధికారుల మీద యాక్షన్ తీసుకోవాలంట అధికారులను దీనికి బాధ్యత చేయాలని చెబుతున్నాడు ఈ వెదవ మాటలో ఈ ఫోర్ ట్వంటీ మాటలు ఈ దొంగ మాటలో ఎవడైనా దాడి చేసినాడి మీద యాక్షన్ తీసుకోవాలి దాడి చేసుకున్నాడిని పట్టుకోవాలని చెబుతారు అధికారులని అంటే యాక్షన్ తీసుకుని అధికారుల దీనికి బాధ్యతలు చేసి వాళ్ళని శిక్షించాలని చెప్పి ఈ విధవి ఎలక్షన్ కమిషన్ సలహా ఇస్తున్నాడు ఎన్నికల్లో అలిపిరిలో ఉలిపాయ బాంబులు పెట్టి పేల్చుకున్న విధవ ఇత్తనం పెట్టుకుని ఒక చేతికి ఒక ఫస్ట్ టైం ఈ రైట్ హ్యాండ్ కట్ చేసుకున్నాడు తర్వాత లెఫ్ట్ హ్యాండ్కి కట్ చేసుకుని బస్సుల్లో పెట్టుకుని జనాన్ని తీసుకుని సందర్శించి ఎన్నికల ముందుకొచ్చి నలభై ఏడు సీట్లకు వచ్చాడు చంద్రబాబును చూసినాక ఇటువంటి దరిద్ర పరిపాలన పరిపాలించినటువంటి విధవకి నలభై ఏడు సీట్లు ఇచ్చారు బాంబు పెట్టి పద్దెనిమిది అడుగులు లేపి కింద పడేసినా కూడా డ్రామాలు వేసినా కూడా పరిపాలన బాగుంటే రాష్ట్ర ప్రజలు గెలిపిస్తారు చంద్రబాబు లాంటి వేధవ పరిపాలన పరిపాలించి రాళ్లతో కొట్టించుకుంటేనా బాంబులతో పేల్పించుకుంటేనో అధికారంలోకి వస్తారా మరి నలభై ఏడు సీట్లు ఎందుకు వచ్చినాయి ఈ ఫోర్ ట్వంటీ గారికి ఈ చంద్రబాబుని చూసి నలభై ఏడు సీట్లు వచ్చినాక ఇటు కారులో పద్దెనిమిది అడుగులు ఎగిరి కింద పడినాక ఎవడన్నా రాళ్ళు పెట్టి గుడగ్రాళ్ళు పెట్టి చాకులు పెట్టి పొడిపించుకుంటారా ఇటువంటి చిల్లర నాటకాలు డ్రామా కంపెనీ తెలుగుదేశం పార్టీ దానికి అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు ఈ డ్రామా కంపెనీకి కాబట్టి ఇటువంటి దాడి చేసినటువంటి వ్యక్తుల మీద వెనక్కున్నటువంటి ఈ ఫోర్ ట్వంటీ చంద్రబాబు లాంటి విధవుల మీద యాక్షన్ తీసుకోవాలి అదేదో రాయి చేత్తో ఇసురు కొట్టింది కాదు డెఫినెట్గా చాలా బలంగా చాలా స్పీడ్గా టార్గెట్ చేసి నవరగాంతాన్ని ఆయన చంపటానికి ప్రయత్నం జరిగింది అది ఇక్కడ తగలకుండా ఇక్కడికి వచ్చి గనక తగిలితే ఆ ఫోర్స్కి జగన్మోహన్ రెడ్డి గారు ఉండేవాడు కాదు అది ఒక చేత్తో విసిరింది కాదు దాన్ని గురి చూసి గన్నుతోనే కొట్టారు దానికి ఎక్విప్మెంట్ తెప్పించారు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో తిరుగుతాడు ఆయన ఏదో ఒకటి చేయాలన్నటువంటి దుర్మార్గంతో ఇదంతా పక్క ప్లాన్గా ముందు నుంచే ఉన్నారు వాళ్ళకి విజయవాడ అయితే కనుక పట్టుకోలేదని చెప్పి వాళ్ళకు సొంత స్థావరం లాంటి ప్లేస్ అని చెప్పి అక్కడ టార్గెట్ చేసి కొట్టారు కాబట్టి ఈ చేయించినటువంటి ఫోర్ ట్వంటీ కాళ్ళ మీద ఆ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి వెదవుల మీద ఇమ్మీడియట్లీగా యాక్షన్ తీసుకోవాలి అధికారులు డెఫినెట్గా ఇటువంటి జరగకుండా ఖండించైనటువంటి ఆయనకు బాగుండాలని చెప్పి కోరుకున్నటువంటి పెద్దలు నరేంద్ర మోడీ గారు కావచ్చు లేకపోతే కేటీఆర్ గారు కావచ్చు స్టాలిన్ గారు కావచ్చు ఇటువంటి పెద్దలందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధాని ఆయన దాకా ఈ విషయం వెళ్ళింది కాబట్టి దీని మీద ప్రత్యేకంగా చర్యలు తీసుకోవడానికి ఒక బృందాన్ని ఏర్పాటు చేయాలి జగన్మోహన్ రెడ్డి గారికి బ్లాక్ క్యాడ్ సెక్యూరిటీ ఇవ్వాలి జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడాల్సినటువంటి అవసరం ఈ కేంద్ర ప్రభుత్వం మీద ఉంది ఆయనకి సెక్యూరిటీ పెంచాలని చెప్పి నేను కోరుతున్నాను